Qutub Minar ఇటుకలతో నిర్మించిన 237 అడుగుల ప్రాచీన కట్టడం. ఇటుకలతో నిర్మించిన ఇంత పెద్ద మీనార్ ప్రపంచంలో ఇదొక్కటే. అందుకే ఈ నిర్మాణాన్ని యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించింది. ఈ అద్భుత నిర్మాణం ప్రాచీన భారతీయ చరిత్రకు సాక్ష్యం. ఢిల్లీలో మెహరౌలి అనే ప్రాంతంలో ఉన్న కుతుబ్ మీనార్పై ఎప్పటి నుంచో చర్చ ఉంది. ఆ ప్రాంగణంలో ఉన్న 27 హిందూ జైన్ దేవాలయాలను పునరుద్ధరించాలని కోర్టులో కేసు కూడా నడుస్తుంది. అసలు ఆ చుట్టూనే అన్ని దేవాలయాలు ఎందుకున్నాయి? కుతుబ్ మీనార్ మీద అంత చర్చ ఎందుకు? అసలు కుతుబ్ మీనార్ రియల్ హిస్టరీ ఏమిటి? కుతుబ్ మీనార్ చరిత్ర గురించి చాలా పరిశోధనలే జరిగాయి. వాటిలో అతి ముఖ్యమైనది ప్రొఫెసర్ ఎంఎస్ భట్నాగర్ రీసెర్చ్. 1977లో ఆయన కుతుబ్ మీనార్ చరిత్ర గురించి చేసిన పరిశోధనా పత్రాలను కూడా సమర్పించారు. కానీ ఆ పరిశోధనలో ఉన్న నిజాలేవి బయటికి రాలేదు. 1960లో కొందరు చరిత్ర విద్యార్థులు కుతుబ్ మీనార్ ప్రాంతాన్ని పర్యటించి ఒక సెమినార్ కూడా నిర్వహించారు. కుతుబ్ మీనార్ను పర్యవేక్షిస్తున్న అక్కడ హిస్టరీ అధికారిని ఆ విద్యార్థులు కొన్ని ప్రశ్నలు అడిగితే వేటికి సరైన సమాధానం లేదు. పృథ్వీరాజ్ మీద ఘోరీ సాధించిన విజయానికి గుర్తుగా కుతుబుద్దీన్ ఐబక్ ఈ మీనార్ కట్టాడని అక్కడ గైడ్స్ చెప్తుంటారు. కానీ పానిపట్లో యుద్ధం జరిగితే ఢిల్లీ మధ్యలో ఈ మీనార్ ఎందుకు కట్టారన్న దానికి ఎటువంటి ఆధారాలు లేవు. పోనీ ఘోరీ రాజధాని ఢిల్లీనా అనుకుంటే ఘోరీ ఎప్పుడూ ఢిల్లీ రాజధానిగా పరిపాలించలేదు. ఘోరీ క్యాపిటల్ గజని. అలాంటప్పుడు ఢిల్లీలో మీనార్ కట్టాల్సిన అవసరం ఘోరీకి లేదు కదా? ఈ ప్రశ్నే అడిగితే ఎవరూ సమాధానం చెప్పరు. పైగా చిత్రమైన కథ ఏంటంటే ఈ మీనార్కి కుతుబ్ మీనార్ అని పేరు ఉండడం. ఘోరీ గుర్తుగా ఘోరీకి ఇష్టమైన బానిస కుతుబుద్దీన్ ఐబక్ ఈ మీనార్ను కట్టాడని చెప్తుంటారు. కుతుబుద్దీన్ ఐబక్ కూడా ఢిల్లీ రాజధానిగా ఎప్పుడూ పరిపాలించలేదు. ఆయన మరణించింది కూడా లాహోర్లోనే. మరి లాహోర్ రాజధానిగా పరిపాలించే కుతుబుద్దీన్ ఢిల్లీలో మీనార్ ఎందుకు కట్టాడు? దీనికి కూడా సరైన ఆధారాలు లేవు. ఇలా 1960 నుంచి ఇప్పటి వరకు కుతుబ్ మీనార్ చరిత్ర వెనుక ఇన్ని ప్రశ్నలు వినిపిస్తున్నా ఎవరూ సరైన సమాధానం ఇవ్వలేకపోయారు. మరి కుతుబ్ మీనార్గా పిలుస్తున్న ఆ కట్టడం ఏమిటి? అసలు కుతుబ్ అంటే ఏమిటి? కుతుబ్ మీనార్ క్రీస్తు పూర్వం 280లో సముద్రగుప్తుడు నిర్మించిన ప్లానిటోరియం అని అప్పట్లో అంటే 1960ల నాటి నుంచి పెద్ద చర్చ జరుగుతుంది. ఆనాటి చరిత్ర పరిశోధకులు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. బట్ ఆ వివరాలేవి ప్రజల్లోకి రాలేదు. కుతుబ్ మీనార్ అసలు పేరు విష్ణుధ్వజం లేదా ధ్రువధ్వజం అని ఢిల్లీ ప్రజలే చాలామంది చెప్తుంటారు. ఖగోళ శాస్త్రంలో ఆర్యభట్ట, వరాహమిహిర లాంటి భారతీయ ప్రాచీన శాస్త్రవేత్తల ప్రతిభ ఏంటో ప్రపంచం మొత్తానికి తెలుసు. కానీ వారి గురించి మన చరిత్ర పాఠాల్లో ఎక్కడా కనిపించదు. ఆ సమయంలోనే వరాహమిహిరుడి ఖగోళ పరిశోధనల కోసం విక్రమాదిత్య మహారాజు నిర్మించిన అబ్జర్వేటరీనే ఈ మీనారని ఎందరో పరిశోధకులు చెప్పారు. విక్రమాదిత్యుని ఆస్థానంలో ఉన్న గొప్ప శాస్త్రవేత్తల్లో వరాహమిహిరుడు ఒకరు. అలాగే వరాహమిహిరుడు, విక్రమాదిత్యుడు ఇద్దరు మంచి స్నేహితులు కూడా. ఈ మీనార్ని చాలా ఎత్తు నుంచి హైవర్ అనే పరిశోధకుడు విమానంలో ఫోటోలు తీశాడు. అక్కడి నుంచి చూస్తే ఈ మీనార్ భారతీయ సంస్కృతికి చిహ్నమైన కలువ పువ్వు ఆకారంలో కనిపిస్తుంది. అది కూడా ఖచ్చితమైన 24 రేకులున్న కలువ నిర్మాణం. అంటే ఒక్కో రేకు ఒక్కో గంటను సూచించేలా కట్టారు.
రోజుకు 24 గంటలు అని అర్థం వచ్చేలా ఈ ధృవస్తంభాన్ని నిర్మించారని భట్నాగర్ లాంటి మేధావులు 50 ఏళ్ల క్రితమే చెప్పారు. భారతీయ సంప్రదాయంలో కమలానికి ఎంత ప్రాముఖ్యత ఉందో ప్రపంచం అంతటికీ తెలుసు. అంతేకాదు, ఈ మీనార్ పైకి ఎక్కాలంటే 360 మెట్లు ఎక్కాలి. భారతీయ పంచాంగాల ప్రకారం సంవత్సరానికి 360 రోజులు. ఈ మీనార్ చుట్టూ 27 నక్షత్రాలకు గుర్తుగా 27 ఆలయాలు ఉండేవట. ప్రతి ఏడాది జూన్ 22న ఈ మీనార్ నీడ భూమి మీద పడదు. అలా నీడ పడకుండా ఉండేందుకు భూమికి 5 డిగ్రీల వంపుతో ఈ ధ్వజాన్ని నిర్మించారు. ఇవన్నీ చూసిన తర్వాత ఈ మీనార్ గణితం, ఖగోళం వీటి పరిశోధనా స్థలంగానే కనిపిస్తుంది. కుతుబుద్దీన్ ఘోరీలు పుట్టడానికి వందల సంవత్సరాల ముందు నుంచే ఆ బృహత్ నిర్మాణం అక్కడ ఉందన్నదే చాలామంది మాట. ప్రస్తుతం ఢిల్లీలో కుతుబ్ మీనార్ ఉన్న ప్రాంతం పేరు మెహ్రౌలీ. ఈ ప్రాంతానికి ఆ పేరు ఎలా వచ్చిందో తెలుసా? మెహ్రౌలీ అనే పేరు వెనకాతల పెద్ద చరిత్రే ఉంది. మిహిరావళి అనే సంస్కృత పదమే కాలక్రమేణా మెహ్రౌలీగా మారింది. ఆవళి అంటే ప్రాంగణం అని అర్థం. మిహిరా అంటే వరాహమిహిరుడు. గుప్తుల స్వర్ణయుగంలో భారతీయుల ఆవిష్కరణలకు కూడా స్వర్ణయుగమే. అలా గుప్తుల కాలంలో విక్రమాదిత్య ఆస్థానంలో పనిచేసిన వరాహమిహిరుడి కోసం మిహిరావళి అనే ఒక ప్రాంతాన్నే ఏర్పాటు చేశాడు విక్రమాదిత్యుడు. ఆయన ఆస్థానంలో వరాహమిహిరుడు ఖగోళ గణిత శాస్త్రంపై చేసిన పరిశోధనలు ఇప్పటికీ ఆశ్చర్యం కలిగిస్తాయి. ఆయన కోసం నిర్మించిన ఖగోళ పరిశోధనాశాలే ఈ మిహిరావళి అని ఇప్పటికీ ఢిల్లీలో చాలామంది చెప్తుంటారు. ఆ మిహిరావళే కాలక్రమేణా మెహ్రౌలి అయిందని చెప్తారు. ఈ మీనార్ పైనుంచే అప్పటి మన ఋషులు, ఖగోళ శాస్త్రవేత్తలు పరిశీలనలు చేసేవారని తెలుస్తుంది. అందుకు తగ్గట్టుగానే ఈ శిఖరం చుట్టూ 27 నక్షత్రాలకు సంబంధించిన ఆలయాలు నిర్మించారు. ఆ ఆలయాలే విదేశీ దండయాత్రల కాలంలో నాశనమయ్యాయి. భూమి మీద ప్రభావం చూపించే నక్షత్రాలు 27 అని ప్రజలకు తెలిసేందుకే అలా కట్టారు. వాటి ఆనవాళ్లు ఇప్పటికీ ఉన్నాయి. ఈ ధృవస్తంభం పరిసరాల్లో చెక్కిన ఎన్నో అద్భుత హిందూ శిల్పాలను నాశనం చేశారు. ఈ ప్రాంగణంలో అడుగు పెడితే మనకు అడుగడుగునా కనిపించేవి మన హైందవ ఆనవాళ్లే. ఈ కుతుబ్ మీనార్ ప్రాంగణంలో ఒక విష్ణు ఆలయం ఉండేదని ఇక్కడ పరిశోధనలు చేసిన భట్నాగర్ లాంటి వాళ్ళు వివరించారు. అందువల్లే ఈ మీనార్కి గతంలో విష్ణు ధ్వజం, ఆ తర్వాత ధ్రువధ్వజం అనే పేర్లు ఉండేవని తెలుస్తుంది. ఈ ప్రాంగణంలోనే ఎప్పటికీ తుప్పుపట్టని ఇనుప స్తంభం ఉంది. ఎలాంటి వాతావరణాన్నైనా తట్టుకునే ఆ ఇనుప స్తంభం ఇప్పటికీ ఒక వండరే. లోహశాస్త్రంలో భారతీయుల ప్రతిభకు అది సజీవ సాక్ష్యం. ఆ ఇనుప స్తంభాన్ని గరుడ ధ్వజం అనేవారంట. అంటే కుతుబ్ మీనార్ ప్రాంతంలో ఉండే విష్ణు ఆలయానికి అది ధ్వజస్తంభం. ఇలా ఎలా చూసినా ఈ ప్రాంగణం అంతా కూడా గుప్తుల కాలం నాటి ప్రాంతంలాగే అనిపిస్తుంది. ఈ ధ్వజానికి ఒకప్పుడు 7 అంతస్తులు ఉండేవి. వారానికి 7 రోజులు, అందుకు చిహ్నంగా 7 అంతస్తులు నిర్మించారు. కానీ ఘోరీ సమయంలో 2 అంతస్తుల్ని ధ్వంసం చేశారు. విష్ణువు విగ్రహం, గణపతి విగ్రహంతో పాటు ఎన్నో అద్భుత శిల్పాలను నాశనం చేశారు. ధ్వంసమైన 2 అంతస్తుల శిథిలాలను ఆ చుట్టుపక్కలే చూడొచ్చు. ఇంతకీ ఈ మీనార్కి కుతుబ్ మీనార్ అని పేరు ఎలా వచ్చిందో కూడా తెలుసుకోవాలి. ఉర్దూలో లేదా అరబ్బీలో కుతుబ్ అంటే అంతరిక్షం లేక ధ్రువం అనే అర్థం వస్తుంది. ఆకాశాన్నంటే ఆ ధ్వజానికి అంతరిక్ష ధ్వజం అని అర్థం వచ్చేట్టు ఆనాటి ఇస్లాం పాలకులు పేరు పెట్టి ఉంటారు. ఇదే విషయాన్ని చాలామంది పరిశోధకులు కూడా చెప్తుంటారు.
ఇక్కడ ఆధ్యాత్మిక కోణం ఒకవైపు, చారిత్రక కోణం మరోవైపు, శాస్త్రీయ కోణం ఇంకోవైపు కనిపిస్తాయి. ప్రపంచానికి విజ్ఞానాన్ని నేర్పిన మన భారతీయ సాంకేతిక వైభవానికి ఈ అబ్జర్వేటరీయే ఒక మచ్చుతునక. వారు కనిపెట్టిన ఎన్నో విషయాలు ఇప్పటికీ ఆ మిహిరావళిలో ఎక్కడో మరుగున పడిపోయాయి. కుతుబ్ మీనార్ అయినా విష్ణుధ్వజమైనా ఇప్పుడు ఎవరికీ నష్టం లేదు. కానీ అసలు చరిత్ర మాత్రం ఈ తరానికి ఖచ్చితంగా తెలియాలి.